USSA థర్డ్ ఫ్రంట్ ప్రణాళికలో విప్లవాత్మకమైన మార్పులకు శ్రీకారం చుడుతున్నట్లు మీడియా సమావేశంలో వెల్లడించారు. దేశ సమగ్రత, సమభావం, సత్వర సుస్థిర అభివృద్ధి నిర్మాణం కోసం థర్డ్ ఫ్రంట్ ప్రణాళికలో విప్లవాత్మకమైన ప్రగతిశీల అభివృద్ధి 10 చట్టాలను చేరుస్తున్నట్లు థర్డ్ ఫ్రంట్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు దేవరపల్లి మహేష్ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఎన్డీఏ ఫ్రంట్ని వ్యతిరేకించడానికో లేక ఇండియా ఫ్రంట్ని విమర్శించడానికో థర్డ్ ఫ్రంట్ నిర్మాణం చేయలేదని ఆయన ముందుగా స్పష్టం చేశారు. ప్రజా ప్రయోజనాలు నెరవేర్చలేని ఎన్ని ఫ్రంట్లు ఉన్నా అవి నిరుపయోగమేనని అన్నారు. మా థర్డ్ ఫ్రంట్లో ప్రజా ప్రయోజనాల్ని నెరవేర్చడంతో పాటు ఇటు ప్రభుత్వ రంగాన్ని అటు ప్రైవేటు రంగాన్ని కూడా నూతన రాజకీయ ఆర్థిక విధానాలతో సమానంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. రాష్ట్రాల అభివృద్ధి, రాష్ట్రంలో ప్రజల అభివృద్ధి ఎజెండాగా నూతన రాజకీయ ఆర్థిక విధానాలు మా విధానాలని తెలిపారు. అన్ని పార్టీలు ఫ్రంట్లు ఉచితాలు పథకాలతో ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ ప్రజల సమగ్రత, సుస్థిర అభివృద్ధి కోసం సమాజానికి ఎంతో ఆరోగ్యకరమైన 10 చట్టాలను తీసుకువస్తున్నామని వాటిని ఆయన వివరించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు థర్డ్ ఫ్రంట్ నిర్మాణం గురించి, దానికి సంబంధించిన విషయాల గురించి క్లుప్తంగా ఒక నిమిషంలో వివరిస్తాను. థర్డ్ ఫ్రంట్ నిర్మాణం జనవరి 1న ఇదే ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేశాం. దానికి సంబంధించి ఉమ్మడి రాజధాని అయిన హైదరాబాద్లో కూడా జనవరి 9వ తారీఖున ఆ కార్యక్రమం కూడా నిర్వర్తించాం. ప్రధానంగా ఈ థర్డ్ ఫ్రంట్ నిర్మాణం అనేది జాతీయ స్థాయిలో చేయాలని చెప్పేసి మొదట నిర్ణయించాం. దానికి ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళడానికి కొన్ని కార్యక్రమాలు చేసి తర్వాత ఢిల్లీలో జాతీయ స్థాయిలో నిర్మాణం చేద్దామని చెప్పేసి కాస్త వ్యవధి ఉండాలని చెప్పి సమయం తీసుకున్నాం. థర్డ్ ఫ్రంట్ నిర్మాణం జాతీయ స్థాయిలో జరుగుతున్నప్పుడు దానికి సంబంధించిన విషయాలు చెప్పాల్సి వచ్చినప్పుడు ఎన్డీఏ కూటమిని వ్యతిరేకించడానికో ఇండియా కూటమిని విమర్శించడానికో మేము ఈ థర్డ్ ఫ్రంట్ నిర్మాణం చేయలేదు. ప్రజా ప్రయోజనాలను నెరవేర్చడం కోసం, దానికి సంబంధించి అన్ని రంగాల్లో అభివృద్ధిని చేయడం కోసం ఈ థర్డ్ ఫ్రంట్ నిర్మాణం చేశాం. ఈ థర్డ్ ఫ్రంట్లో మా ప్రణాళికలో ముందుగా చట్టాలు ఉండాలని చెప్పేసి సూచిస్తున్నాం. ఆ చట్టాలు ఎలా ఉండాలంటే వ్యవసాయ రంగంలో పెట్టుబడులు, తర్వాత వ్యవసాయ రంగం గురించి కొన్ని చట్టాలు, కామన్ మార్కెట్ గురించి మనం చూస్తూ ఉంటాం. ఎక్కడో రూపాయికి పారబోస్తుంటే ఇక్కడ మనం 100 రూపాయలకి కొనుక్కుంటున్నాం. ఎలాంటి అసమానతలు లేకోకుండా ఒక కామన్ మార్కెట్ని రూపొందిస్తున్నాం. దానికి సంబంధించింది కూడా చట్టాల్లో చేర్చాం. అలాగే సంఘటిత రంగం, అసంఘటిత రంగం వీటిల్లో ఉన్న వాళ్ళను కూడా మంచి మంచి పొజిషన్లో తీసుకురావడానికి అసంఘటిత రంగంలో ప్రోత్సాహాలు, సంఘటిత రంగంలో సేవలు, అలాగే ప్రభుత్వ ఉద్యోగాలకు నిర్ణీత తేదీకి ఒకసారి జీతాల పెంపు వంటి చట్టాలు ఉన్నాయి. అలాగే క్యాస్ట్ సీలింగ్, ఇప్పుడు వరకు కులం గురించి కుల నాయకులు అందరూ కూడా వివిధ రకాలుగా ప్రజల్ని విభజించుకుంటూ వచ్చారు. అలాంటిది ఇక లేకోకుండా కొన్ని కొన్ని చట్టాలు, అంటే క్యాస్ట్ సీలింగ్ అంటే ప్రధానంగా అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉండడానికి చట్టం తీసుకున్నాం. తర్వాత అలాగే గ్రామ స్థాయి నుంచి రోడ్ల నిర్మాణం కానివ్వండి, లైట్స్ కానివ్వండి, తర్వాత వాటర్ కానివ్వండి, సర్వీస్ కానివ్వండి, సేవలు కానివ్వండి, అన్నీ కూడా థర్డ్ ఫ్రంట్ నిర్మాణంలో లోకల్ బాడీ ఎలక్షన్లకి ఒక ప్రణాళికతో వెళ్ళేలా అదొక చట్టం. వితంతులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫ్యామిలీ డాక్టరు కాన్సెప్ట్ కింద ఒక సిస్టమ్ కింద అది ఒక చట్టం. అలాగే మిగిలిన కొన్ని కొన్ని చట్టాలు అభివృద్ధికరంగా ఉండేటట్టుగా ఉంటాయి. అవన్నీ కూడా మేము ఒక కమిటీని వేసి ఆ కమిటీలోకి ప్రొఫెసర్ నాగేశ్వరరావు, ఐఏఎస్ జయప్రకాష్ నారాయణ్, ఇంకొక ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, తర్వాత కత్తి పద్మారావు, ఇంకొకళ్ళు తెలకపల్లి రవి, ఇలాగా కొంతమంది మేధావుల్ని ఒకే వేదిక మీదకి తీసుకువచ్చి, ఎందుకు తీసుకొస్తున్నామంటే ఇప్పుడు వరకు సంక్షోభాలకి సంబంధించిన కులపరంగా రాజకీయాలకి సంబంధించి అందరూ కూడా మాట్లాడుతున్నప్పుడు వీళ్ళే ఎక్కువగా మాట్లాడారు.
వెనక్కి రా స్వామి, కొంచెం వెనక్కి రండి.
కాబట్టి వీళ్ళ ఒపీనియన్ తీసుకొని ఆ చట్టాలపై విశ్లేషణ చేసి పత్రికాముఖంగా జాతీయ స్థాయిలో ఫ్రంట్ నిర్మాణానికి మేము ఈ కార్యక్రమం తీసుకున్నాం. దీనికి ప్రెస్ మీట్లో, ప్రెస్ క్లబ్లో నిర్వర్తించడానికి ఈ చట్టాలను కూడా పొందుపరిచి మీ యొక్క సమక్షంలో రిలీజ్ చేశాం. దీనికి సంబంధించిన మరికొన్ని కార్యక్రమాలు ఒక 10 రోజుల్లో తెలియజేస్తాం మీకు ప్రెస్ మీట్ పెట్టి. అది దానికి సంబంధించిన ఒక వేదికని కూడా మేము అదే రోజు అనౌన్స్మెంట్ చేస్తామని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.